ముందు వీడియోలో వధువు పుష్పకం కథ చెప్పి, అందుచేత దేవుడి నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు, నేను ఈ పామును పెళ్లాడకపోతే నా తండ్రికి నూరు మంది కన్యలను చంపిన పాపం వస్తుంది అంది. ఆమె పామును పెళ్లాడి అత్తగారింట్లోనే ఉంటూ భర్తకు శ్రద్ధగా సేవలు చేయడం మొదలుపెట్టింది. ఒక రాత్రి ఆ పాము తాను ఉండే తట్టలోంచి వచ్చి చాలా అందమైన మనిషి రూపంలో తన భార్య పక్కన కూర్చున్నాడు. ఇది చూసి ఆమె ఆశ్చర్యపోయి అతను ఎవరో వేరే మనిషి అనుకుని తలుపులు తెరిచి బయటికి పారిపోయింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ప్రియురాలా, వెళ్ళకు, నేను నీ భర్తను అన్నాడు అతను. ఆమెకు నమ్మకం కలగడం కోసం అతను తట్టలో ప్రాణం లేకుండా పడి ఉన్న పాము శరీరంలోకి ప్రవేశించి కదిలి మనిషి రూపంలో బయటికి వచ్చాడు. తన భర్త మనిషి అయినందుకు ఆమె ఎంతో సంతోషించింది. అతని నెత్తిన కిరీటము, శరీరం మీద ఆభరణాలు చూస్తూ అతనికి నమస్కారం చేసింది. వాళ్ళు పడుకొని నిద్రపోయిన తర్వాత తన అల్లుడు మనిషేనన్న విషయం తెలుసుకున్న దేవశర్మ తట్ట నుంచి పాము శరీరాన్ని తీసుకుపోయి తగలబెట్టేశాడు. కథ పూర్తి చేసి బలభద్రుడు, మనం మఠంతో పాటు ఈ మహాత్ముడి శరీరాన్ని తగలబెట్టేశామంటే ఆయన ఎల్లప్పుడూ దేవతా శరీరంలోనే ఉండిపోతారు రాజా అన్నాడు. రాజు అనుమతించాడు. బలభద్రుడు మఠాన్ని తగలబెట్టించాడు. మోసగాడు అయిన సన్యాసి అందులో కాలిపోయాడు. ఇలా చెప్పి కరటకం, కాబట్టి ప్రమాదకరమైన నీ కుట్ర కట్టిపెట్టు అంది. దానికి దమనకం, అది అర్థం లేని మాట, నువ్వు చెప్పే కోటి సిద్ధాంతాలు కూడా పనిచేయవు, అంతదాకా దేనికిరా అబ్బి, ఈ ఎద్దు శరీరం మీదే మనం ఎన్నో నెలల పాటు బతకచ్చు, దాని శరీరం ఇప్పుడే నా కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంది, కానీ తెలివైన నక్కలాగా పని పూర్తయ్యేదాకా ఈ విషయం రహస్యంగా ఉంచు అంది. ఏమిటా కదా అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. దానికి ముగ్గురు మంత్రులు ఉండేవాళ్ళు. చమరకం అనే నక్క, ఒక తోడేలు, ఒక ఒంటె. ఒకరోజు సింహం ఒక మగ ఏనుగుతో చాలా